Hi అండి, మా బుజ్జి ఆవు పిల్లని చూడండి ఎంత ముద్దుగా ఉందో. దా చూడు, ఇట్రా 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 ఇట్రా. గడ్డి అంటే నా చైన్ ఆగుతుందండి అది. రీసెంట్గా పుట్టిందండి ఇది, ఒక ఇరవై రోజులు ఏమవుతుంది ఇది పుట్టి. దీని తల్లి ఇట్లా అక్కడ మేతకెళ్ళిందంట. ఇది ఒకటే ఉంది ఇక్కడ చూడు. ఇది మా బావి దగ్గర దొడ్డి. ఇది ఇది మా చింత చెట్టు. ఇక్కడ ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా బావి దగ్గరకు వస్తాం అప్పుడప్పుడు. మైండ్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుంది. చూడండి, అది అక్కడ ఉంది ఎడ్ల బండి అండి అది. అప్పుడు ఎడ్లున్నప్పుడు వాటిని యూజ్ చేసేది. ఇప్పుడు ఎడ్లు అమ్మేసుకున్నారు అన్ని ట్రాక్టర్లతోనే కాబట్టి ఆ ఎడ్ల బండి ఇక్కడ పక్కన పెట్టారు. ఇది మా చిన్న దీని ఏమంటారు దొడ్డి. వెనకాల సొప్ప ఉందండి ఆవులకి. సొప్ప మొన్ననే పెట్టినాం అది. ఇదిగో మా బుజ్జి ఆవు పిల్ల. చాలా రోజులు అయితే నేను కూడా చూడ పుట్టినప్పుడు వచ్చి చూసిన దీన్ని, మళ్ళీ ఈరోజు వచ్చి చూస్తున్నా. దా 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 చూడండి ఎంత బుజ్జిగా ఉందా. దా గడ్డి పెట్టాలా? పటు వద్దా? అప్పుడప్పుడు ఇట్లా బావి దగ్గరకు వచ్చి కూర్చుంటే చాలా రిలాక్స్గా ఉంటుంది. ఇదిగో చింతకాయలు అయితే బాగానే కాసినాయి ఈసారి, మాకు చింతపండు బాగానే అయ్యేటట్టుంది. కోతులు బాగానే ఉంచినాయి అంటే దానికి కారణం మా జిమ్మిగాడు, అంటే మా కుక్క. అది ఇప్పుడైతే ఇక్కడ లేదు, ఎటో పోయినట్టుంది. ఇదిగోండి మా ఎడ్ల బండి. ఊళ్ళల్లో ఉంటే కొన్ని మంచి బెనిఫిట్స్ అండి. అప్పుడప్పుడు ఇట్లా బయటికి రావచ్చు, వాతావరణాన్ని ఇట్లా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి మా ఎడ్ల బండి. చిన్నప్పుడు ఎడ్ల బండి ఎక్కి అటు ఇటు తిరుగుతుంటే అప్పుడు తెలియలే, ఇప్పుడు తిరిగితే బాగుండు అనిపిస్తుంది. కానీ ఎడ్లు లేవు, అమ్మేసుకున్నారని. గడి మోపు అయితే పెట్టిర్రు దీని మీద. దా దా చూడండి, అవి నన్ను చూసి అరుస్తున్నాయి. ఎవరో కొత్త మనిషి వచ్చింది అనుకుంటున్నాయి, మేము వాటికి అలవాట్లేదు. దా అవి చూడండి ఎట్లా అరుస్తున్నాయో. అది బ్లాక్ చూడండి ఎట్లా అరుస్తుందో గట్టిగా. దా జూలీ దా. ఏమైంది? ఇట్రా ఇట్రా ఇట్రా, అది అలిగిపోతుందండి. అదిగో చూడండి ఎట్లా ముద్దు గురికొస్తున్నాయో. జూలీ దా దా. ఇంతసేపు నన్ను చూసి అరిచినాయి కదా, మా స్వామి రాంగ చూడు ఎట్లా ఉరికొస్తున్నాయో. అంటే రోజు నా బావి దగ్గరకు వస్తాడు కాబట్టి వీటికి అలవాటు అయిపోయినాయి. దా ఇగో ఇదైతే చూసి మస్తు మొత్తుకుంటుంది నన్ను చూసి. దా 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 దా.
ఇది బాగుంది, చదువుకోవాలి.
ఇదా
లడ్డు మంచిగా ఉన్నది ముద్దుగా, అన్నీ మొగ వచ్చింది.
చిన్ని కుక్క పిల్ల, ఇది ఇంటికి తీసుకోవాలట. అవి చెప్పు.
My life, my pleasure, my decision, my kid. నువ్వు అట్లే అరువు జీవితం.
దీని తల్లి లేదు, బయటికి వెళ్ళింది. ఎటువే దీని తల్లి? జూలీ. మొత్తుకుంటున్నావా నన్ను చూసి అరుస్తున్నావా? ఇది తీసుకోవాలి లక్కీ, మస్తు ఎక్కుతుంది ఇక.
పో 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 పో. అన్నం తీసుకొచ్చినాం కదా, అన్నం కొంచెం ఇంటి దగ్గర నుంచి వండుకొచ్చిన బెల్లన్నం అది కూడా తింటుండే. ఇక ఇప్పటి వరకు ఒకటే వచ్చిందిగా, ఇప్పుడు అన్నీ ఉరికొచ్చి తింటానే. ఇంకొకటి అందులో పోయింది, అది తీసుకొస్తాను పోతుండు మా స్వామి. ఎట్లా తింటున్నాయి చూడండి మొత్తం. ఎటు పోయింది తల్లి?
మళ్ళీ బయటికి తిరగనీకి లేదు.
రాదా? చాలా.
చూసారు కదండి, రోజు మనం ఇంట్లో చేసుకునే పనులే హడావిడిగా మన లైఫ్ అనేది సాగిపోతుంది. అప్పుడప్పుడు ఇలా బయటికి వెళ్ళి నేచర్ని ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే అందరూ సపోర్ట్ చేయర చేయగలరని కోరుకుంటున్నాను. ఓకే అండి, అందరికీ బాయ్.